ఈ రెండు కూటమిల్లో కలవని పార్టీలు ఏమన్నా బీఆర్ఎస్ తో టచ్ లో ఉన్నాయా? అది కొనసాగింపు చేస్తారనుకుంటున్నారా? అసలు ప్రత్యేక దేశం అనే టాపిక్ వల్ల తెలంగాణ స్టేట్ ఏమన్నా కొంచెం అంశాన్ని సీరియస్ గా తీసుకునే అవకాశం ఉందనుకుంటున్నారా బీజేపీ నాయకులు చేసే కామెంట్ కి?
వాళ్ళు మాకు ఇండియా కూటమికి మేము ఎన్డీఏ కూటమిలో పోమని చెప్పి మా నాయకుడు చెప్తున్నాడు. ఇది అక్షర సత్యం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన మొన్న సభలలో ఎన్నోసార్లు ఆయన చెప్తున్న సందర్భాలు, మేము ఇండియా కూటమిలో బీఆర్ఎస్ పార్టీని చేర్చుకోము, ఆ ఇంటి మీది కాకి ఈ ఇంటి మీది వాలితే మేము తుపాకీతో కాలుస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు. కానీ మరి ఒకవేళ నిజంగా ఆ ఇంటి మీది కాకినే మేము కాలుస్తామన్నాడు, ఈ ఇంట్లో ఉన్న ఈ పార్టీలో ఉన్న నాయకులను తీసుకుపోయి, ఈ పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచిన నాయకులను తీసుకుపోయి వాళ్ళను పార్లమెంట్ అభ్యర్థులుగా నిలబెట్టుకొని ఆయన ప్రచారం ఎట్లా చేస్తున్నాడు? అది తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.
అంటే నాయకులు రానివ్వనన్నారు కానీ అంటే పార్టీని రానివ్వనన్నారు కానీ నాయకుల్ని కాదనుకుంటా. ఈ పార్టీ వచ్చి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఎన్డీఏ కూటమిలో, సారీ ఇండియా కూటమిలో జాయిన్ కావడానికి సపోర్ట్ చేయరేమో.
అరే 100% ఇండియా కూటమిలో మేము పాల్గొనే సమస్య లేదు, ఎన్డీఏ కూటమిలో పాల్గొనే సమస్య లేదు.
యాదగిరి గారికి అవకాశం.
మా నాయకునికి ఉన్న సమాచారం ప్రకారం రేపు కేంద్రంలో ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత అప్పుడు భవిష్యత్తులో మీరే చూస్తారు, మనమందరం చూస్తాము, మూడో కూటమి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది, అందులో బీఆర్ఎస్ పార్టీ కీలకంగా మారుతుంది. అదే మా నాయకుడి ఆలోచన, అదే విధంగానే దాని ప్రకారమే మా నాయకుడు ప్రకటనలు చేస్తున్నాడు.
అందుకే మీ మీద కూడా టార్గెట్ చేస్తుంది బీజేపీ. ఎందుకంటే ఇక్కడ కూడా అవినీతి జరిగింది, ఇక్కడ కూడా మొత్తం స్కామ్లే జరిగాయి, కవిత లిక్కర్ స్కామ్ కావచ్చు, లేదంటే అన్ని ఆరోపణలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి, ఇంకా అనేక విషయాలను ప్రస్తావిస్తూ ముందుకెళ్తుంది బీజేపీ.
ఇప్పుడు బీజేపీ సరే బీఆర్ఎస్ పార్టీ మీద అవినీతి జరిగిందని చెప్పేసి స్వయాన ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా. మరి ఇప్పుడున్న ప్రభుత్వము ఈ రేవంత్ రెడ్డి గారి మీద స్వయాన ప్రధానమంత్రి నిన్న అమిత్ షా గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మీటింగ్లలో వాళ్ళు ఏం చెప్తున్నారండి, ఆర్ఆర్ టాక్సీ ఏర్పాటు జరుగుతున్నది, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఆర్ టాక్సీ వసూలు జరుగుతున్నది.
ట్యాక్స్.
మన మొన్న ఏలేటి మహేందర్ రెడ్డి గారు చెప్తున్నారు RRR taxi గారు జరుగుతున్నది అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి RRR taxi జరుగుతున్నది అని చెప్తున్నారు. అమిత్ షా గారు ఆర్ఆర్ టాక్సీ అంటున్నారు, మోడీ గారు ఆర్ఆర్ టాక్సీ అంటున్నారు. ఆర్ఆర్ టాక్సీ అంటే రాహుల్ రేవంత్ రెడ్డి టాక్సీ అంటున్నాడు. ఏలేటి మహేందర్ రెడ్డి వాళ్ళ బీజేపీ నాయకుడు Rahul Revanth real estate taxi అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారు.
ఇవన్నీ కూడా మరి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం కదా యాదగిరి గారు.
మరి నేను
కాళేశ్వరం 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, జైలు వెళ్ళడం ఖాయమని బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక వికెట్ అవుట్ అనే అంశాన్ని రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు చేసినటువంటి కామెంట్స్.
మేడం
రాష్ట్ర అధ్యక్షుడిగా దిగిపోయారు, కిషన్ రెడ్డి వచ్చారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఏమీ ప్రాసెస్ లో ముందుకెళ్ళలేదు. మేము మా నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్ తర్వాత మా బలం జరిగితే అప్పుడు ఇక్కడ యాక్షన్ తీసుకుంటామని చెప్పే స్థాయికి బీజేపీ వెళ్ళింది. అప్పుడున్నటువంటి మీ మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు కదా బీజేపీ.
నేను అదే చెప్తున్నా మేడం. ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్సీ, ఇప్పుడు మా నాయకుల మీద ఆరోపణలు వచ్చినాయని చెప్పేసి మా నాయకురాలను తీసుకుపోయి, సరే మీ ఆరోపణలకు ఆమె ఆరోపణలు మాత్రమే, అది ఇంకా కేసు క్లియర్ కాలేదు, కవిత గారిని జైల్లో పెట్టారు, సరే అది అంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ట్యాక్సీ అని చెప్పి, ఆర్ఆర్ ట్యాక్సీ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేసినప్పుడు మరి ముఖ్యమంత్రి గారిని ఎందుకు, ఆయన పైన ఎందుకు చర్య తీసుకుంటలేదు కేంద్ర ప్రభుత్వము, ఈసీ ఎందుకు చర్య తీసుకుంటలేదు? మరి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటది కదా. కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని రకాల ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఎన్ని ఉండవు, వాళ్ళ సంస్థలు ఎన్ని ఉండవు. స్వయాన ప్రధానమంత్రి అంటుండు కదా, స్వయాన పోలీస్ మంత్రి అమిత్ షా గారే అంటున్నారు కదా, కేంద్ర హోంశాఖ మంత్రి అంటున్నాడు కదా. మరి దానికి ఈ రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు చర్య తీసుకుంటలేరు? ఎందుకంటే కాళేశ్వరం మీద 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి చెప్తున్నారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టే 85,000 కోట్ల రూపాయలని చెప్తున్నారు కదండి, 1,00,000 కోట్ల అవినీతి ఎట్లా జరిగింది? దానికి కూడా సమాధానం చెప్పాలి. ఇంకో విషయం చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కవిత లిక్కర్ కేసులో ఉన్నది ఆరోపణలు మాత్రమే, కవిత లిక్కర్ కేసులో జైల్లో పోయింది, లిక్కర్ కేసులో జైల్లో పోయింది అని చెప్తున్నారు. మరి అదే ఢిల్లీలో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు కూడా అదే లిక్కర్ కేసులో ఆయన కూడా అదే జైల్లో ఉన్నాడు.
కాంగ్రెసే కాదు బీజేపీ కూడా చెప్తోంది.
మరి ఢిల్లీ ముఖ్యమంత్రి గారినేమో అనవసరంగా ఆయన మీద ఆరోపణలు చేసిర్రు, ఆయన జైల్లో పెట్టిర్రు అని చెప్పి ఢిల్లీలో ధర్నా చేస్తుంది ఇదే ఇండియా కూటమి, ఇదే కాంగ్రెస్ పార్టీ.
ఎస్, అవును,
ఢిల్లీలోనేమో ఆయన చేసేది కేజ్రీవాల్ మీద వచ్చిన ఆరోపణలకు మాత్రం బీజేపీ పార్టీ కుట్రలతో ఆయన లోపలేసిందని చెప్తారు. అదే తెలంగాణ రాష్ట్రం నుంచి కవిత గారు మాత్రం ఆ లిక్కర్ కేసులో ఉందని చెప్పి ప్రచారం చేస్తారు.
అదే కదా, రాజకీయ పార్టీ నాయకులు జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్టాండ్ తీసుకుంటూ ముందుకెళ్తున్నారు అనేదే కదా ప్రశ్న.
నిజంగా చెప్పాలంటే
ఎస్ యాదగిరి గారు ఒక్క నిమిషం.
కానీ కేసు ఒకటే కదండి, లిక్కర్ కేసే కదా.
ఎస్, గుడ్ మార్నింగ్ అండి క్రాంతి కిరణ్ గారు.
Good morning.
ఏంటి, ఎంతవరకు కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది? ఒకవేళ మీరు వస్తే ఏం చెయ్యబోతున్నారు అనేది క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే దక్షిణాది రాష్ట్రాల్లో పుంజుకుంటుంది, ముందుకు వెళ్తుంది. అసలు ఏమీ లేదనుకున్నటువంటి ఏపీలో కూడా ఎంతో కొంత మైలేజ్ అయితే స్టార్ట్ అవుతోంది. ఆఫ్టర్ షర్మిల రాక అనుకోవచ్చు, లేదంటే తెలంగాణ ఎలక్షన్స్ లో గెలుపు.